Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. machiraju bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. జనవరి 19వ తేదీ నుంచి మాఘమాసం ప్రారంభమవుతోంది. శ్యామలా నవరాత్రులు కూడా ప్రారంభమవుతున్నాయి. ఈ సందర్భంగా విష్ణుమూర్తి అనుగ్రహము, శ్యామలాదేవి అనుగ్రహము కలిగి అఖండ రాజవైభవం కలగాలంటే, వృత్తిపరంగా అత్యుత్తమ స్థాయికి ఎదగాలంటే, జనాకర్షణ పెరగాలంటే ఎటువంటి పూజలు చేసుకోవాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. జనవరి 19వ తేదీ సోమవారం నుంచి మాఘమాసం ప్రారంభమవుతోంది. శ్యామలా నవరాత్రులు కూడా ప్రారంభమవుతున్నాయి. సంవత్సరంలో వచ్చే 12 నెలల్లో మాఘమాసానికి ప్రత్యేకమైన ప్రాధాన్యత ఉంది. అఘము అంటే పాపం, అన్ని పాపాలు పోగొట్టే మాసం కాబట్టి దీన్ని మాఘమాసం అంటారు. మాఘమాసంలో గృహ నిర్మాణం ప్రారంభిస్తే విశేషమైన ధనలాభం కలుగుతుందని మత్స్యపురాణంలో చెప్పారు. మాఘమాసం అంటే స్నానానికి దానానికి ప్రాధాన్యత ఉన్న మాసం. మాఘమాసంలో ఎవరైనా సరే ప్రయాగలో త్రివేణి సంగమంలో స్నానం చేస్తే జన్మజన్మల పాపాలన్నీ తొలగిపోతాయి. అందుకే జీవితంలో ఒక్కసారైనా మాఘమాసంలో ప్రయాగలో త్రివేణి సంగమ స్నానం చేయాలి. అయితే ప్రయాగలో త్రివేణి సంగమ స్నానం చేయటం వీలు కాని వాళ్ళు ఇంట్లో స్నానం చేసేటప్పుడు ప్రయాగ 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 అనుకుంటూ స్నానం చేసినా కూడా ఉత్తమ ప్రయోజనాలు కలుగుతాయి. మాఘమాసంలో సూర్యోదయానికి పూర్వమే చన్నీటి స్నానం చేయాలి. సూర్యోదయానికి ముందొచ్చే కాలాన్ని అరుణోదయ కాలం అంటారు. ఈ అరుణోదయ కాలంలో నది దగ్గర కానీ, బావి దగ్గర కానీ, చెరువులో కానీ స్నానం చేయండి. వీలు కాకపోతే ఇంట్లో అయినా చన్నీళ్లతో స్నానం చేయండి. అయితే కార్తీక మాసంలో ఖచ్చితంగా సూర్యోదయానికి పూర్వమే స్నానాన్ని ఆచరించాలి. కానీ మాఘమాసంలో మాత్రం వీలైతే సూర్యోదయానికి ముందు అరుణోదయ కాలంలో స్నానం చేయండి. వీలు కాని పక్షంలో ప్రతిరోజు కూడా పంచాంగం చూసుకొని, పంచాంగంలో మకర లగ్నం ఎప్పటి వరకు ఉందో చూసుకొని ఆ మకర లగ్నం ఉన్న సమయంలో స్నానం చేసినా కూడా మాఘ స్నానం చేసిన ఫలితం కలుగుతుంది. మాఘమాసంలో స్నానం ఎందుకు చేయాలి? ఈ మాసంలో విష్ణుమూర్తి జల రూపంలో ఉంటాడని పద్మపురాణంలో చెప్పారు. అందుకే సూర్యోదయానికి పూర్వమే మాఘమాసంలో చన్నీళ్లతో కానీ, అలా చెయ్యలేని వాళ్ళు గోరువెచ్చని నీళ్లతో కానీ స్నానం చేస్తే జల రూపంలో ఉన్న విష్ణుమూర్తి అనుగ్రహం కలుగుతుంది. మాఘమాసంలో స్నానం చేసేటప్పుడు అందరూ కూడా ఒక శ్లోకం చదువుకుంటూ స్నానం చేస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయని విష్ణుమూర్తి వెంటనే అనుగ్రహిస్తాడని పద్మపురాణంలో చెప్పారు. ఆ శ్లోకం ఏంటంటే, దుఃఖ దారిద్ర్య నాశాయ శ్రీ విష్ణో స్తోషణాయ చ ప్రాతస్నానం కరోమ్యద్య మాఘే పాప వినాశనం. ఇది శ్లోకం. ఈ శ్లోకంలో ఉన్న అర్థాన్ని పరిశీలిస్తే దుఃఖ దారిద్ర్య నాశాయ శ్రీ విష్ణో స్తోషణాయ చ, విష్ణుమూర్తి అనుగ్రహం కలగటానికి, దుఃఖము దారిద్ర్యము పోగొట్టుకోవటానికి ప్రాతస్నానం కరోమ్యద్య, ప్రాతకాలంలోనే నేను స్నానం చేస్తున్నాను. మాఘే పాప వినాశనం, మాఘమాసంలో నేను చేసే ఈ స్నానం పాపాలన్నీ పోగొట్టాలి అని చెప్పడమే ఈ శ్లోకంలో ఉన్న అర్థం. కాబట్టి అందరూ కూడా దుఃఖ దారిద్ర్య నాశాయ శ్రీ విష్ణు స్తోషణాయ చ ప్రాతస్నానం కరోమ్యద్య మాఘే పాప వినాశనం అనే శ్లోకం చదువుకుంటూ స్నానం చేయండి. శ్లోకం చదువుకోలేని వాళ్ళు ప్రయాగ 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 అనుకుంటూ స్నానం చేసినా అద్భుత ఫలితాలు కలుగుతాయి. మాఘమాసంలో స్నానం ఒక్కటి చేస్తేనే జన్మజన్మల పాపాలన్నీ తొలగిపోతాయి. అలాగే మాఘమాసం దానానికి ప్రాధాన్యత ఉన్న మాసం అని పద్మపురాణంలో చెప్పారు. మాఘమాసంలో గొడుగు, పాదరక్షలు, వస్త్రాలు, నువ్వులు ఇలా రకరకాలు ఏవైనా దానం ఇస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయని పద్మపురాణంలో చెప్పారు. అయితే పద్మపురాణం ఉత్తరఖండం 124వ అధ్యాయం ఏం చెప్తుందంటే, ప్రధానంగా మాఘమాసంలో 5 దానాలు ఇవ్వటం ద్వారా అద్భుత ఫలితాలు కలుగుతాయని పద్మపురాణం ఉత్తరఖండంలో 124వ అధ్యాయంలో చెప్పారు. ఆ 5 దానాలలో మొట్టమొదటిది అన్నదానం. మాఘమాసంలో అన్నదానం చేయటం ద్వారా జన్మజన్మల పాపాలన్నీ తొలగిపోతాయి. రెండవది వస్త్రదానం. మాఘమాసంలో వస్త్రాలు ఎవరికైనా దానం ఇస్తే దరిద్రం తొలగిపోతుంది, ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. ఆ తర్వాత మూడవది తిలదానం. అన్ని దానాల కంటే మాఘమాసంలో తిలదానానికి చాలా శక్తి ఉంది, అంటే నువ్వుల దానానికి చాలా శక్తి ఉంది. మాఘమాసంలో నువ్వులు దానమిస్తే కలిగే ఫలితం ఏంటో పద్మపురాణం ఉత్తరఖండం 124వ అధ్యాయంలో ఒక శ్లోకంలో చెప్పారు. ఆ శ్లోకం ఏంటంటే, ముష్టిమాత్ర ప్రమాణేన తిలైహి దానం కరోతియా యావత్ సంఖ్యా తిలా తస్మిన్ తావత్ సాహస్రముచ్యతే స్వర్గే లోకే తస్య వాసః. ఇది శ్లోకం. ఈ శ్లోకంలో ఉన్న అర్థం ఏంటంటే, ముష్టిమాత్ర ప్రమాణేన తిలైహి దానం కరోతియా. ముష్టిమాత్ర అంటే ఒక పిడికెడు. మాఘమాసంలో ఒక పిడికెడు నల్ల నువ్వులు దానం ఇచ్చినట్లయితే యావత్ సంఖ్యా తిలా తస్మిన్ తావత్ సాహస్రముచ్యతే. ఆ పిడికెడు నల్ల నువ్వుల్లో ఎన్ని నువ్వులు ఉంటాయో అన్ని వేల సంవత్సరాల పాటు స్వర్గే లోకే తస్య వాసః, శరీరం విడిచిపెట్టిన తర్వాత స్వర్గప్రాప్తి కలుగుతుందని పద్మపురాణం ఉత్తరఖండం 124వ అధ్యాయంలో ఉన్న ఈ శ్లోకం మనకు తెలియజేస్తుంది. అంటే మాఘమాసంలో ఎవరైనా మీ చేత్తో ఒక పిడికెడు నల్ల నువ్వులు ఎవరికైనా దానమిస్తే ఆ పిడికెడు నల్ల నువ్వుల్లో ఎన్ని సంఖ్యలో నువ్వులు ఉంటాయో అన్ని వేల సంవత్సరాల పాటు మీరు శరీరం విడిచిపెట్టిన తర్వాత స్వర్గలోకంలో ఉంటారు. తిలాహ సర్వ పాపహరాహ స్మృతాహ, అన్ని పాపాలు పోగొట్టే శక్తి మాఘమాసంలో నువ్వుల దానానికి ఉంది. అందుకే ఖచ్చితంగా ఇవ్వవలసిన దానం నువ్వుల దానం. ఇది మూడవ దానం పద్మపురాణంలో చెప్పారు. ఆ తర్వాత నాలుగో దానం గోదానం. గోదానం అంటే స్వయంగా గోవు దేవాలయానికి దానం ఇస్తే మంచిది. ఇవ్వలేని వాళ్ళు వెండి, పంచలోహాలు, రాగి ఏదో ఒక లోహంతో చేసిన గోవుని బ్రాహ్మణుడికి దానం ఇస్తే మంచిది. లేదా రకరకాల గోదానాలు పద్మపురాణంలో చెప్పారు. అవేంటంటే గుడగోవు, ఘృతగోవు, శాలిధాన్య గోవు అని రకరకాలుగా చెప్పారు. గుడగోవు అంటే ఏంటంటే ఒక బెల్లం అచ్చు తీసుకుని ఆ బెల్లం అచ్చు గోవు ఆకారం వచ్చేలాగా చేసి దాన్ని దానం ఇస్తే గుడగోవు దానం అంటారు. ఆ తర్వాత ఘృతగోవు అంటే ఆవు నెయ్యిని ఒక పాత్రలో లేదా పళ్ళెంలో గోవు ఆకారం వచ్చేలాగా పోసి దానం ఇస్తే ఘృతగోవు దానం అంటారు. శాలిధాన్య గోదానం అంటే వడ్లు ఒక గిన్నెలో కానీ పాత్రలో కానీ గోవు ఆకారం వచ్చేలాగా చేసి దానం ఇస్తే దాన్ని శాలిధాన్య గోదానం అంటారు. మామూలు గోవు కాకపోతే ఇలా రకరకాల పదార్థాలని గోవు ఆకారం వచ్చేలాగా చేసి మాఘమాసంలో దానం ఇవ్వచ్చని పద్మపురాణంలో చెప్పారు. ఆ తర్వాత ఆఖరిది ఐదవది శయ్యాదానం. శయ్యాదానం అంటే మాఘమాసంలో మంచం దానం ఇస్తే దాంపత్య వియోగం ఉండదు. అంటే చాలామంది వృద్ధులైపోయిన తర్వాత భర్త మరణించిన చాలా సంవత్సరాలకు భార్య మరణిస్తుంది, భార్య మరణించిన చాలా సంవత్సరాలకు భర్త మరణిస్తాడు. అలా వృద్ధాప్యంలో జరిగితే చాలా కష్టం అవుతుంది. అలా జరగకుండా బాగా వృద్ధాప్యం వచ్చిన తర్వాత భర్త భార్య ఇంచుమించు ఒకే సమయంలో శరీరాన్ని విడిచిపెడితే వాళ్ళ మధ్య దాంపత్య వియోగం ఉండదు. అలా జరగాలంటే మాఘమాసంలో శయ్యాదానం ఇవ్వాలి, మంచం దానం ఇవ్వాలి. కాబట్టి మాఘమాసంలో ఇవ్వవలసిన 5 శక్తివంతమైన దానాలు అన్నదానం, వస్త్రదానం, తిలదానం, గోదానం, శయ్యాదానం. ఇలా దానాలు ఇవ్వండి. విష్ణుమూర్తికి ఎంతో ప్రీతిపాత్రమైనటువంటి మాసం మాఘమాసం. మాఘమాసంలో తెల్లవారుజామున చేసే చన్నీటి స్నానానికి, మాఘమాసంలో ఇచ్చే దానాలకి అద్భుతమైన ప్రాధాన్యత ఉంది. అలాగే జనవరి 19వ తేదీ నుంచి శ్యామలా నవరాత్రులు ప్రారంభమవుతున్నాయి. ఈ శ్యామలా నవరాత్రులను గుప్త నవరాత్రులు అనే పేరుతో పిలుస్తారు. శ్యామలా నవరాత్రుల్లో ఎవరైనా సరే ప్రతిరోజు కూడా ఇంట్లో లలిత అమ్మవారి ఫోటో ఉన్నవాళ్ళు లేదా శ్రీచక్రం ఉన్నవాళ్ళు లలితా అమ్మవారి ఫోటో దగ్గర కానీ శ్రీచక్రం దగ్గర కానీ ఎర్రటి పూలు ఉంచి నమస్కారం చేసుకుని ఓం శ్యామలాదేవి అయి నమో నమః అనే మంత్రాన్ని 21 సార్లు చదువుకోండి. అలాగే గారెలు కానీ, పులిహోర కానీ, బెల్లం పొంగలు కానీ, చక్కెర పొంగలు కానీ ఈ శ్యామలా నవరాత్రుల్లో అంటే 9 రోజుల్లో ప్రతిరోజు ఇంట్లో లలితా అమ్మవారి ఫోటో దగ్గర లేదా శ్రీచక్రం దగ్గర నైవేద్యం పెట్టి ప్రసాదంగా స్వీకరించండి. ఇలా చేస్తే శ్యామలాదేవి అనుగ్రహం కలుగుతుంది. లలితా అమ్మవారు భండాసురుడనే రాక్షసుణ్ణి సంహరించేటప్పుడు లలితా అమ్మవారికి మంత్రిగా ఉన్న దేవత పేరు శ్యామలాదేవి. అందుకే లలితా సహస్రనామాల్లో మంత్రిణ్యంబా విరచిత విషంగ వదతోషిత అని ఒక నామం ఉంటుంది. అలాగే ఈ లలితా సహస్రనామాల్లో ఉన్నటువంటి ఈ నామం మనకేం చెప్తుందంటే శ్యామలాదేవి విషంగుడనే రాక్షసుణ్ణి సంహరించింది. ఆవిడ లలితా అమ్మవారు మంత్రి అని లలితా సహస్రనామంలో చెప్పారు. అలాగే గేయ చక్ర రథారూఢ మంత్రిని పరిసేవిత అని లలితా సహస్రనామంలో ఇంకో నామం ఉంది. అంటే అమ్మవారి మంత్రి అయినటువంటి శ్యామలాదేవి గేయ చక్రం అనే రథంలో యుద్ధరంగంలో భండాసురుడితో యుద్ధం చేసిందని ఈ నామం చెప్తుంది. అమ్మవారి మంత్రి అయిన శ్యామలాదేవిని పూజిస్తే ఏం జరుగుతుందంటే జనాకర్షణ కలుగుతుంది, ప్రజాకర్షణ కలుగుతుంది, ఉద్యోగంలో ప్రమోషన్లు వస్తాయి, రాజకీయాల్లో అద్భుతమైన పదవులు వస్తాయి.
మూర్ఖులు కూడా పండితులు అవుతారు. బ్రహ్మాండమైన పాండిత్యము, జ్ఞాపక శక్తి, మేధాశక్తి రావాలంటే, విద్యార్థులు అఖండ విజయప్రాప్తి పొందాలంటే శ్యామలాదేవి అనుగ్రహం ఉండాలి. అయితే శ్యామలాదేవి పూజలను అందరూ చేయకూడదు కాబట్టి వీటిని గుప్త నవరాత్రులు అంటారు. అలాంటి పూజలు ఏవి చేయలేని వాళ్ళు ఓం శ్యామలాదేవి అయి నమో నమః అనుకుంటూ ఈ నైవేద్యాలు సమర్పిస్తే శ్యామలాదేవి అనుగ్రహం కలుగుతుంది. అలాగే స్తోత్రాలు చదువుకోవచ్చు. ఎవరైనా సరే శ్యామలా దండకం అని ఉంటుంది. ఈ శ్యామలా నవరాత్రుల్లో రోజు శ్యామలా దండకం విన్నా చదివినా విశేషంగా శ్యామలాదేవి అనుగ్రహం కలుగుతుంది. శ్యామలా సహస్రం అని ఉంటుంది. ఆ శ్యామలా సహస్రం చదివినా విన్నా కూడా అద్భుతమైన ప్రయోజనాలు కలుగుతాయి. వీటిని గుప్త నవరాత్రులు అంటారు కాబట్టి అందరూ కూడా శ్యామలాదేవికి సంబంధించిన పెద్ద పెద్ద పూజలు చెయ్యకూడదు. కాబట్టి సులభంగా శ్యామలాదేవి అనుగ్రహం కలగాలంటే శ్యామలా దండకం చదువుకోండి, లేదా శ్యామలా సహస్రం చదవండి. ఇవి కూడా చదువుకోలేని వాళ్ళు ఓం శ్యామలాదేవి అయి నమో నమః అనే మంత్రం చదువుకుంటూ ఎర్రటి పూలు లలితాదేవి ఫోటో దగ్గర లేదా శ్రీచక్రం దగ్గర ఉంచండి. ఈ ప్రత్యేకమైన నైవేద్యాలు సమర్పించండి. శ్యామలా నవరాత్రుల సందర్భంగా శ్యామలాదేవి అనుగ్రహానికి పాత్రులై అద్భుతమైన ప్రయోజనాలు అందిపుచ్చుకోండి. మాఘమాసం ప్రారంభం, శ్యామలా నవరాత్రుల ప్రారంభం సందర్భంగా ఈ విధి విధానాలు పాటించి విశేషమైన శుభ ఫలితాలు సిద్ధింపజేసుకోండి. ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా పాటించాల్సిన ముఖ్యమైన విధి విధానాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? పండుగలలో మీకు ఉన్నటువంటి అనుమానాలు తొలగింపజేసుకోవాలనుకుంటున్నారా? ఏ పండుగ ఎప్పుడు ఏ రోజు చేసుకోవాలో తెలుసుకోవాలనుకుంటున్నారా? అలాగే ఏ పండుగలో ఎటువంటి పూజలు నిర్వహిస్తే అద్భుతమైన ఫలితాలు అందిపుచ్చుకోవచ్చో తెలుసుకోవాలనుకుంటున్నారా? మాసాలకున్న ప్రాధాన్యత ఏంటో, ఏ మాసంలో ఎటువంటి దానాలు ఇచ్చుకోవాలో, ఏ మాసంలో ఏ దేవుణ్ణి పూజించాలో, ఎలాంటి పరిహారాలు చేసుకోవాలో తెలుసుకోవాలనుకుంటున్నారా? పండుగల సందర్భంగా సమస్త విషయాలు తెలుసుకోవాలంటే, పండుగలకు సంబంధించిన ప్రత్యేకమైన పూజల గురించి తెలుసుకోవాలనుకుంటే మా machiraju bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.